ఇయాల ఏడ చూడు సంబురాలే సంబురాలు. ఎవ్వల ఫోన్లలో చూసినా ఒకటే స్టేటస్. అదేందో ఈ పాటికి అర్థం కావాలనుకుంటా మీకు. అదేనుల్లా కేసీఆర్ బర్త్డే కదా, మళ్ళా కార్యకర్తల జోషు ఏ లెవెల్ ఉందో మీరే చూడుర్రిగా. ఏం మంది ఏం మంది, ఉప్మరవ్వ పోసినా రాలనంత మంది కూడిర్రు telangana bhavan. గులాబీ రంగు కేకు, దాని మీద కేసీఆర్ పబ్లిక్ కోసం చేసిన సేవలు ఏమన్నుందా? ఇక వచ్చినోళ్ళకి వచ్చినట్టు కేక్ తినిపించిర్రు బీఆర్ఎస్ లీడర్లు హరీష్ రావు, కేటీఆర్ సార్లు. సీఎం సీఎం అనుకుంటా ఉన్నోళ్ళంతా చిన్న కీకలు పెట్టిర్రాడా. ఈ ముచ్చట ఇట్లుంటే ఈడ ఆడా అని కాదు, ఏడ కేసీఆర్ బ్యానర్లు కానొచ్చినా గిట్ల ఏడి కాడికి చింపి వాడేసిర్రు. ఏదో పార్టీ గొప్పల గురించో లేక సర్కార్ను తిట్టినట్టు బ్యానర్లుండి అవిటిని చింపిర్రంటే ఏదన్నా లెక్కుంటుండే గాని, ఉత్త బర్త్డేలకు ఫ్యాన్స్ అభిమానంతో బ్యానర్ లేపిస్తే గిట్ల చింపేస్తే ఏమన్నా పద్ధతి అంటుండొచ్చునా అని గరమైతుర్రు ఇది చూసిన కార్యకర్తలంతా. ఇందులో ఇంకో ఇచ్చంత్రాల ముచ్చట ఏంటంటే, పక్కకే ఉన్న బీజేపీ ఎంపీ కిషన్ రెడ్డి, కాంగ్రెస్ లీడర్ల ఫ్లెక్సీలు మాత్రం ముట్టుకొని కూడా ముట్టుకోలేదట. ఇది జాలదా కేసీఆర్ అంటే ఎంత కక్షో అనుకుంటా అగ్గి మీద గుగ్గిలం అవుతుర్రు. మొత్తానికి ఇయాల్టికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి brs party అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఇయాల్టితోని 71 ఏండ్లు నిండినాయి. ఇక మీరంతా కూడా కామెంట్లలో విషెస్ చెప్పుర్రి.